కొల్లాపూర్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి సాతాపూర్ ZPHS high school విద్యార్థులను అక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు శ్రీశైలం అనేటువంటి వ్యక్తి విద్యార్థులను హమాలీలుగా ఒక స్కూల్కి సంబంధించినటువంటి పుస్తకాలు మోయడానికి ఒక బొలోరో వాహనంలో తీసుకొస్తే ఐదు మంది విద్యార్థులు టైర్ పేలి గాయపడడం జరిగింది. మేమంటున్నాం ఈ యొక్క రేవంత్ రెడ్డి గవర్నమెంట్ను, మరి అత్యున్నత విద్య, నాణ్యత విద్య పేదలకు అందిస్తామంటే ఇదేనా అని తెలియజేస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు, నీ సొంత జిల్లాలోనే విద్యార్థులను హమాలీలుగా ఉపయోగించి ఈరోజు చావు బతుకుల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటుండ్రు. మేము ఒకటే ఒకటి అడుగుతున్నాం ఈ యొక్క రేవంత్ రెడ్డి గవర్నమెంట్ను, మీరు విద్యార్థులకు విద్యనేమో కానీ వాళ్ళ యొక్క జీవితం మీద మీరు మరి ప్రాణాలతో ఆడుతున్నారు కాబట్టి మీరు తప్పకుండా బేషరతుగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి వచ్చి ఆ యొక్క విద్యార్థి తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా దానికి కారకులైనటువంటి ప్రధానోపాధ్యాయుడు, అదేవిధంగా DEO, ఎవరైతే DEO ఉన్నారో వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా మేము ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం, ఈ యొక్క విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. BJP వాళ్ళు మాట్లాడారు.